పొరుగు దేశాల్లో ఉన్న మన ఇండియన్స్ అందరూ సంక్రాంతి పండుగని ఎంజాయ్ చేయడానికి వాళ్ళ వాళ్ళ ఊర్లకైతే వచ్చి పండగంతా అయిపోయిన తర్వాత తిరిగి పొరుగు దేశాలకు వెళ్ళాలి కాబట్టి ఇండియన్ ఫుడ్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఇదిగోండి మన V R S pickles, snacks, sweets order చేసుకుంటున్నారనమాట. అసలు ఆర్డర్స్ దెబ్బకి బెల్లం అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అండి బాబు. ఎందుకంటే పెద్దవాళ్ళకేంటి చిన్న పిల్లలకు కూడా మన అరిసి టేస్ట్ అంత బాగా నచ్చుతుంది. మమ్మల్ని నమ్మి ఒకసారి ఆర్డర్ చేసుకుంటే మీకే తెలుస్తుంది అనమాట. నిల్వ స్టాక్ ఉండి తర్వాత వచ్చేసి కొంతమంది బయట కొనేసి వాళ్ళ నేమ్ను పెట్టుకొని వాళ్ళ దగ్గర సేల్ చేస్తూ ఉంటారు. అన్నీ మనకు తెలిసిపోతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే బయట ఫుడ్ ఏంటి, ఇంట్లో మనం చేసుకున్న క్వాలిటీ ఏంటని చక్కగా తెలిసిపోతుంది. అంత పిచ్చోళ్ళేం కాదు జనాలు, నాకు ఆ విషయం తెలుసు. సో హాఫ్ కేజీ నుంచి ఏదైనా సరే మన దగ్గర కస్టమైజ్డ్గానే రెడీ అవుతూ ఉంటాయి. డౌట్ పడకుండా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. Nine two nine double zero double six triple ఫైవ్కి వాట్సాప్ చేసి మెసేజ్ చేస్తే ఆర్డర్ తీసుకుంటాం.